బేహద్ పరం మహాశాంతి. బేహద్ పరివారమునకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు ఎన్ని రకాల మానవులు ఉంటారు అనే దాని గురించి ఇక్కడ మనం సాక్షి బేన్ ద్వారా తెలుసుకుందాము. అజ్ఞాని మనుషులు, జ్ఞాని మనుషులు, మానవులు అని మనకి తెలుస్తుంది. కొందరు ఇంకా దేవతా మానవులు ఉన్నారు, పశువు మానవు అని అంటారు. అనగా పశువు మానవులు అనగా పశువులాగా వ్యవహరిస్తూ ఉంటారు, అధర్మము అజ్ఞానము తోటి జీవిస్తూ ఉంటూ ఉంటారు. ఏ విధంగా జంతువులు ఎలా కర్మలు చేస్తుంటారో వ్యవహరిస్తుంటారో అదే విధంగా వారి జీవితాన్ని గడుపుతూ ఉంటూ ఉంటారు. ఆత్మ సంయమం మరియు ధార్మిక అనేది వారి లోపల అసలు ఉండదు. ఇలాంటి వ్యక్తులు ఆదివాసుల్లాగా లేక పురాతన కాలపు మనుషుల్లాగా ఉంటూ ఉంటారు. వారికి బుద్ధి అనేది పని చేయదు. అంటే అప్పుడు అంత ఇంటెలిజెంట్ అంటే తెలివిగా తెలివితేటలు లేవు, పశువుల్లాగే వాళ్ళు కూడా వ్యవహరిస్తూ ఉండేవాళ్ళు. తమను తాము ఏదో విధంగా బతికేయాలి అనుకుంటూ ఉంటారు. జీవులు మనం కూడా జంతువుల్లాంటి మానవులమే, జీవులమే అని భావిస్తూ కూర్చున్నారు. ఇక కొంచెం నాగరికత పెరిగే కొద్దీ తెలివితేటలు వచ్చినా కూడా కొంత మెరుగు అనేది వచ్చినా కొంతమంది అజ్ఞానిగానే ఉంటూ ఉంటారు. జ్ఞానిగా కొంతమంది అయితే కొంతమంది అజ్ఞానిగా ఉండు అధర్మం యొక్క మార్గంలో జంతువుల్లాగే తినటం తాగటం కూడా వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్ళనే పశు మానవులు అని అంటూ ఉంటారు. ఇక రాక్షస మానవులు అనగా అధర్మము, అత్యాచారం చేస్తూ అసభ్యంగా వ్యవహరిస్తూ అపరాధాలు చేస్తూ ఉంటూ ఉంటారు. అనగా ఇతరుల యొక్క ఆహారాన్ని కూడా లాక్కొని తినేవారు. అంత ఇతరుల పైన కూడా పెత్తనం చలాయిస్తూ వారిపైన అధికారం మాదే అన్నట్టు వ్యవహరిస్తూ అత్కృత్యాలు చేస్తూ ఉంటూ ఉంటారు, అన్యాయాన్ని చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక వీళ్ళని రాక్షసులు అనే మనం అనవచ్చు. అంటే మన మనసులో ఎలాంటి ముద్ర పడుతుంది అంటే మన ఎదురుగా వచ్చిన వారి యొక్క వ్యవహారం చూసి వాళ్ళ యొక్క వ్యక్తిత్వము, వాళ్ళ మాట, భావము, వ్యవహారము, కర్మలు చూసి ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటారు.
అంటే వాళ్ళు రాక్షసులాగా కొమ్ములు కూరలు పెట్టుకొని ఏం ఉండరు. వాళ్ళ యొక్క వ్యవహారం రాక్షస ప్రవృత్తి, వ్యక్తిత్వం చూసి ఒకసారి వారిని అలాగా మరి ముద్ర వేసేసుకుంటూ ఉంటారు. కానీ ఈనాడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా పశు సమానంగానే ఉన్నాడు అంటే అతిశయోక్తి ఏం కాదు. ఎందుకని అంటే మానవత్వం లేదు, దైవత్వం లేదు. ఇక మానవులు ప్రత్యేకించి ప్రత్యేకంగా ఉన్నటువంటి వాళ్ళు దేవతా మానవులు. ఈ ప్రపంచంలో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా అంటే దీని గురించి తెలుసుకుందాము. దేవతా మానవులు దివ్య మానవులుగా, పూర్ణ మానవులుగా ఉంటారు. మరి మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు మిమ్మల్ని మీరు తెలుసుకోండి. మీ కర్మానుసారంగానే మీ యొక్క ఆచరణ బట్టి, వ్యవహారాన్ని బట్టి మీకు మీరే నిర్ణయించుకోవచ్చు. ఇతరులు ఎటు నిర్ణయిస్తారు అనుకోండి, మిమ్మల్ని కూడా మీరు తెలుసుకోవాలి కదా. ఈ రోజుల్లో ఎవరు దే దివ్య మానవులుగా మరి ఉన్నవాళ్ళు అంటూ లేరు. ఉన్న వాళ్ళ ఎత్తి మీద ఏం కిరీటం కనపడదు మనకి. వీళ్ళు దేవీ దేవతల యొక్క అలంకారాలు వేసుకొని ఏమన్నా కూర్చుంటారా ఏంటి? ఉండరు. అంటే వీళ్ళు దివ్య కర్మలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క గుణాలని బట్టి గుర్తించడం జరుగుతుంది. వాళ్ళ మాటలు వ్యవహారాన్ని బట్టి జ్ఞానంతో తెలుస్తుంది. ఆత్మ సంయమం ఉంటూ ఉంది వీరి దగ్గర. వీరి ఆత్మలో పవరు ఉన్నది కారణం వల్ల వాళ్ళు అలా సతోప్రధానంగా ఉంటారు, శ్రేష్ఠ కర్మలు చేస్తూ ఉంటారు. పూర్ణ మానవుల కిందే వీళ్ళు లెక్కించబడతారు. ఇక మరి ఏదైతే అధర్మము, అత్యాచారము చేసేటువంటి అపరాధాలు చేసే రాక్షస మానవులు కూడా ఉన్నారు ఈ మానవులు ప్రపంచంలో. ఇక సామాన్య మానవులు అనగా ఈ వ్యక్తి ధార్మికంగా వికాసప్రియంగా ఉంటారు. అంటే వికస వాళ్ళ పూర్తిగా డెవలప్మెంట్ అయి ఉంటుంది వాళ్ళ యొక్క మనసు అని బుద్ధి అనేది. కొందరు న్యాయప్రియంగా కూడా ఉంటూ ఉంటారు, సమాజ సేవకులుగా కూడా ఉంటారు. అందరితోటి కలిసిమెలిసి హాయిగా ఆనందంగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఇతరులను కష్టపెట్టరు, కానీ ఇతరుల వల్ల వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళ డ్యూటీగా భావిస్తూ వాళ్ళతో పాటే ఉంటారు. ఇక కష్టాలు వచ్చినప్పుడు సహిస్తూ ఉంటూ ఉంటారు. ఇలాగా కొందరు మానవులు ఈ భూమి మీద ఉండనే ఉన్నారు. మనం ఇలాంటి వాళ్ళను కూడా మనం నేటి సమాజంలో చూస్తూ ఉన్నాము కూడా. మీకు కూడా తటస్థపడవచ్చు ఇట్లాంటి వాళ్ళు. ఇకపోతే కొంతమంది సమాజాభివృద్ధి కోసం పనిచేస్తూ ఉంటారు, సమాజ సేవకులుగా ఉంటూ ఉంటారు. తమ కొరకు కాక వాళ్ళేం పని చేసుకోరు, వాళ్ళ కోసం కాదు.
ఇక రాక్షసులైతే కేవలం తమ కోసమే తాము జీవిస్తూ ఉంటారు, తమ కోసమే చేస్తూ ఉంటారు. ఇతరుల కష్టాన్ని కూడా వాళ్ళు లెక్క చేయరు. సామాన్య మానవులు కూడా కొంతమంది ఇతరులకు కష్టపెట్టరు. ఇంకా దేవ మానవులు మరి పూర్తిగా ఆధ్యాత్మికత సామర్థ్యం కలిగి ఉంటారు. దైవీ గణ దైవీ గుణాల యుక్తంగా ఉంటూ ఉంటారు, సామర్థ్యం కలిగి ఉంటారు. వీళ్ళ ఆధ్యాత్మిక మార్గంలో వీళ్ళు నడుస్తూ తమ ఆత్మవిశ్వాసమును పెంచుకుంటూ ఉంటారు. వీళ్ళు చాలా గొప్పవాళ్ళుగా ఉంటారు. కానీ కొందరు సాధారణ మనుషులుగా ఉంటారు. కేవలం వీళ్ళు తమ పరివారం ఎడల, కుటుంబం ఎడల, సమాజం కోసం కూడా వీళ్ళు జీవిస్తూ ఉంటారు, వారి కోసం పనిచేస్తూ ఉంటారు. అందుకని దేవ మానవులు ఆధ్యాత్మికతలో తమను తాము పరిపూర్ణంగా చేసుకుంటారు. తమ అద్వితీయమైనటువంటి శక్తులను కూడా వారి లోపల ఉన్న దేవతా శక్తులను జాగృతం చేసుకొని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ జ్ఞాన ప్రాప్తి పొందుతూ అత్యంత పవిత్రంగా మరియు దివ్యమైన వాళ్ళుగా ఉంటారు. ఇక ఇలాంటి గుణాలు కలిగిన వాళ్ళు అంటే భగవంతుడి యొక్క అవతార పురుషులే అని మీ మనసులో అనుకుంటూ ఉన్నారు కదా. అంటే తమ ఉద్దేశానుసారంగా మరి వీళ్ళు ఇతరులకు సేవ చేస్తూ ఉంటూ ఉంటారు. భగవంతుని శక్తిని తమ లోపల ధారణ చేస్తూ ఉంటారు. వీళ్ళే దివ్య పురుషులు, అనగా రామకృష్ణుడు లాంటి వాళ్ళే, రాముడు కృష్ణుడు లాంటి వాళ్ళు. భలే వీళ్ళు కారణ జన్ములుగా ధర్మస్థాపన కోసం, ప్రజా ఉద్ధరణ కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, జన కళ్యాణం కోసమే వీళ్ళు జీవించారు. అయిన సాధారణ మానవులుగానే మనిషి అవతారంలోనే రావటం అనేది జరిగింది. ఇంతకు మరి బేహద్దు జ్ఞాని ఆత్మలు దేవ మానవుల కేటగిరీకి చెందినవారా? దేవతా మానవులు బేహద్దు జ్ఞాని ఆత్మలు దేవతల కంటే చాలా ఉత్తమమైన వాళ్ళు, బేహద్దు పరం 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 పరమాత్మలు. మరి దీనికోసం మీరు పురుషార్థం ఎంతవరకు చేస్తున్నారో చూడండి. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళుతూ దివ్య పరం పురుషులుగా ఎదిగి ఇంకా పూర్ణ పురుషులైతే పరమాత్మ సమానంగా ఉన్నతోన్నతమైన స్థానంలోకి చేరుకోగలుగుతారు. అప్పుడు మీ లక్ష్యాన్ని మీరు చేరుకున్నట్టు, సంపూర్ణ మానవులుగా అయినట్టు. ఆదర్శ దైవీ మానవులుగా అవ్వాలన్నా సంపూర్ణ దైవీ గుణాలను, ఈశ్వరీయ గుణాలను, పరమాత్మ గుణాలను ధారణ చేయాలి. ఇది జ్ఞానం యొక్క అధ్యయనంతోటే అలవడుతూ ఉంటూ ఉంటాయి.
దారుణ ధార్మికతను సంపన్నంగా సాధిస్తూ సమాజంలో ఉన్న ఉన్నతమైన స్థాయిని పొందగలుగుతారు. సమస్త ప్రజల హితం కోసమే పనిచేస్తూ దివ్య మానవులుగా వారిని వారు తీర్చిదిద్దుకోబడతారు. మరి మీరెవరు, ఏ కేటగిరీకి మిమ్మల్ని మీరు నిర్ణయించుకుంటున్నారో చూసుకోవాల్సిందే. ఎప్పుడు చెకింగ్ చేసుకుంటేనే చేంజింగ్ అనేది మీ లోపల వస్తూ ఉంటుంది. అసలు ఇప్పుడు మనుషులు మరి ఎలా ఉన్నారు అంటే చెప్తూనే ఉన్నారు. సో ఏమనంటే సోషల్ యానిమల్స్, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ జీవులు వాళ్ళు. ఎందుకంటే జీవులుగానే పనిచేస్తూ ఉన్నారు, జంతువుల్లాగే కర్మలు కనిపిస్తూనే ఉన్నాయి. అందుకని సోషల్ యానిమల్స్ అని ఒక పేరు పడిపోయింది. జ్ఞానంతో మీ మనసు బుద్ధిని వికసింప చేసుకున్నప్పుడు మీ జీవితం చాలా విశేషంగా తయారవుతుంది. అసలు మా భగవంతుడి మానవ శరీరం ఇచ్చిందే విశేషమైన కార్యం చేయటం కోసం అని తెలుసుకున్న వాళ్ళు దీన్ని సార్థకం చేసుకోగలుగుతూ ఉంటారు. ఈ శరీరము, మనసు, బుద్ధిని ఉపయోగించుకొని మీరు మీ కేటగిరీని పెంచుకోండి. మిమ్మల్ని చూసి ఇతరులు నేర్చుకునే విధంగా ఆదర్శ మానవులుగా కావాలి అనే ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి మానవ జన్మ చాలా దుర్లభమైనది, చాలా విశేషమైనది, శ్రేష్టమైనటువంటి జన్మ అని చెప్తూ ఉంటారు. కాబట్టి మానవ జన్మ మోక్షం పొందటానికి ఒక అవకాశంగా పరమాత్మ ఇచ్చాడు. అది మానవులుగా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో లేక అన్ని అవయవాలతోటి మనకు లభించింది మానవ శరీరము అంటే సాధించటానికే. కాబట్టి దీని గురించి మీరు అర్థం చేసుకోండి. పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య అద్భుతమైనటువంటి జ్ఞానంతో ఆత్మాసో పరమాత్మగా, పరం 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 పరమాత్మగా, ఈశ్వరుడు సమానంగా, మాస్టర్ ఆల్మైటీ అథారిటీగా, మాస్టర్ సర్వశక్తి సాగరుడుగా అయ్యేటువంటి జ్ఞానము ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు అందించటం జరుగుతూ ఉంది. మీరు ఈ జ్ఞానాన్ని పొందాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ ఇచ్చేటువంటి జ్ఞానము మీకు మొబైల్కి అందుతూ ఉంటాయి. పరం శాంతి. నమస్తే. ధన్యవాదాలు.